ప్రియురాలను విడిచిపెట్టడానికి కారణం ఉంది, బంధువులు తన బంధువులను విడిచిపెట్టడానికి కూడా కారణం. ఓ ఎవరిని ఎవరు విడిచిపెట్టినా కారణం లేకపోలేదు. కానీ ఒకటే మాట చెప్తాను నేను, ఎవరైనా సరే నిన్ను విడిచిపెట్టారంటే దానికి కారణం, ఏకైక కారణం ఎలాంటివో తెలుసా? సిరి సంపదలు కలిగిన వేళ అందరూ హత్తుకు ఉంటారు, సంపదలన్నీ తరిగిన వేళ కంటికి ఎవ్వరు కనరారు, ఎవరున్నా హల్లెలూయా. ఏంది? సిరి సంపదలు ఉంటే అందరూ హత్తుకుంటారంట, మనం నున్నగా ఉంటే అందరూ మనతోటే ఉంటారంట. అర్థమవుతుందా? ఏదైనా సమస్య నీ దగ్గర ఉందనుకో, ఏదైనా సమస్య మీ కుటుంబంలో ఉందనుకో, ఏదైనా ఇబ్బందులు నువ్వు ఉన్నావనుకో, వాళ్ళు వస్తే వాళ్ళని ఎక్కడ ఆదుకోమంటావో, వాళ్ళని ఎక్కడ నువ్వు ఏదైనా వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తావని ఎవ్వరు నీతో. కానీ ఎవరున్నా
లేకున్నా
ఏ స్థితిలో మనం ఉన్నా సరే మనల్ని ప్రేమించేవాడు యేసు ప్రభు మాత్రమే. ఆయన ఏమాత్రము మనల్ని విడువడు, ఎడబాయడు.
విడువడు, ఎడబాయడు.
మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, మాట తప్పనివాడు, మన బ్రతుకులను మార్చగలిగినవాడు. ఆమె మార అనుభవంలో ఉన్న దాన్ని మధురముగా మార్చగలిగినవాడు, కన్నీటిలో ఉంటే దాన్ని నాట్యముగా మార్చగలిగినవాడు. నువ్వే స్థితిలో ఉన్నా సరే ఆ స్థితి ఆ స్థితిలోనే దేవుని దేవుణ్ణి స్తుతించగలిగితే
ఎండిపోయిన మోడులు కూడా మారుస్తాడు. ఎండిపోయిన మోడులు కూడా చిగురిస్తాడు.
దేవుణ్ణి స్తుతించగలిగితే చాలు, మన స్థితి మారుస్తాడు.
ఫలిస్తాడు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి ఎవరో నీకు విలువేయట్లేదని, ఎవరో పట్టించుకోవట్లేదని, నన్ను చిన్న చూపు చూస్తున్నారని, లేక నన్ను తక్కువ చేస్తున్నారని పొరపాటును కూడా బాధపడమాకండి,
అవును.
పొరపాటును కూడా బాధపడమాకండి. నవ్విన నోళ్ళని కూడా సిగ్గుపడే రోజు రాబోతుంది. ఆమేన్.
ఆమేన్.
ఎందుకు అంటే నీకు మాట ఇచ్చినవాడు నమ్మదగిన వాడు. ఆయన ఏమాత్రము నిన్ను యేసుని విడిచిపెట్టాడా? మరి నిన్ను నన్ను ఎందుకు విడిచిపెడతాడు?
నమ్మినోళ్ళ
ఆ కింద ఇంకా ఆ మాటలే ఉంటాయి.
నడుమును.
ఆయన నమ్మాం కదా, ధైర్యంగా ఉండండి. ఎందుకో తెలుసా? మాట ఇచ్చినవాడు నరులు మనకి ఏమి చేయగలరు? నజరేయుడు మనతో ఉంటే నరులు మనల్ని ఏం చేయగలరండి? దేవుడు మన పక్షమై ఉండగా మనకి విరోధి ఎవడు అన్నట్లుగా ఎవరు కూడా ఏమీ చేయలేరు.
నరమాత్రుల.
సరేనా? కాబట్టి దేన్ని బట్టి కూడా భయపడమాకండి, దేన్ని బట్టి కూడా కలవరపడమాకండి, కలత చెందమాకండి. తప్పకుండా ఆ మహనీయుడైన దేవుడు మహిమ పొందటానికి కొన్ని శ్రమలు మనకి మనకొచ్చేలా ఆయన అనుమతిస్తాడు. అర్థమవుతుందా? వాటిని బట్టి కూడా ఆయనే మహిమ పొందటానికి. అయ్యా ఈ గుడ్డివాడు ఎందుకు ఇలా పుట్టాడు అంటే దాన్ని బట్టి ప్రభు మహిమ పొందటానికి.